మంచి తండ్రి దగ్గర పెరిగిన ఒక ఆడపిల్లకు మగవారిని గౌరవించటం బాగా తెలుసు. మంచి తల్లి దగ్గర పెరిగిన ఒక మగపిల్లాడికి ఓ మహిళను ఎలా గౌరవించాలో, ప్రేమించాలో బాగా తెలుసు. ఏదైనా మన పెంపకంలోనే ఉంటుంది. సింహాన్ని ఎవరు అడవికి రాజును చేయలేదు, దానికున్న లక్షణమే దానిని మృగరాజుని చేసి. అలాగే ఎవరు నిన్ను గొప్పవాడిగా గుర్తించవలసిన అవసరం లేదు, నీలో ఉన్న గుణమే నిన్ను గొప్పవాడిని చేస్తుంది. జీవితంలో మనం చేసే తప్పులను మనమే వెనకేసుకొస్తుంటే మన విజయం మనకు అందకుండా వెనకకు వెళుతూ ఉంటుంది. మన తప్పులు మనం సరిదిద్దుకుంటూ ముందుకు వెళుతుంటే మన విజయం మనకు ఎదురుగా మన దగ్గరికే వస్తుంది. మగవాడిని ఆడది సమర్థిస్తుంది, మగవాడిని మగవాడు సమర్థిస్తాడు, మగవాడిని లోకం సమర్థిస్తుంది. ఏ తప్పు లేని ఆడదాన్ని కూడా మగవాడే కాదు, తోటి ఆడది కూడా సమర్థించలేని నికృష్టమైన సమాజంలో ఉన్నాము. అందుకే లోకంలో జరిగే పెను అనర్థాలకు ఆపడం కష్టమవుతోంది.